హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అయితే ఈరోజు మార్నింగ్ మా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. అయితే ఈరోజు కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేయాలండి. చాలామందికి potluck అనేది తెలుసా అండి? కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు. అయితే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. అయితే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో నార్మల్గా ఇంకా లంచ్ అందరు కలిసే చేస్తారు కదండి. ఒక టీం వాళ్ళు అందరూ కలిసే కూర్చొని తింటారు. కొంతమంది షేర్ చేసుకుంటారు, కొంతమంది షేర్ చేసుకోవడం ఇష్టం ఉండదు. అయితే రొటీన్గా ఎప్పుడు ఇదే లంచ్ లేదంటే బయటికి వెళ్ళి తినడం ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని చెప్పి వాళ్ళ టీంలో ఉన్న అమ్మాయిలు అన్నారంట, potluck ప్రిపేర్ చేసుకుందాము, ఎట్లాగో రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి మూడు రోజులు హాలిడే వస్తుంది కదా, రేపు రిపబ్లిక్ డే హాలిడే ఇస్తారు కదండి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి, అలా అనుకుని వీళ్ళు potluck అయితే ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఎవరెవరు ఏం తీసుకురావాలి అని చెప్పేసి వాళ్ళ మేనేజర్ వీళ్ళ టీం వాళ్ళందరూ కలిసి డిస్కషన్ అయితే స్టార్ట్ చేశారంట. అయితే మా హస్బెండ్ అయితే అయ్యో వీళ్ళకి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వీళ్ళు రిస్క్ కాకుండా చిన్నది కూర ఇద్దామని చెప్పేసి వెజ్లో దొండకాయ ఫ్రై తీసుకురండి అని చెప్పేసి ఫస్ట్ ఒక ఆప్షన్ ఇచ్చారంట. మళ్ళీ తర్వాత మా హస్బెండ్ వద్దు నాకు వెజ్ వద్దు, నేనే నాన్ వెజ్ సెక్షన్ తీసుకుంటాను, నేను చికెన్ కర్రీ చేసి తీసుకొస్తాను కొంచెం గ్రేవీ టైప్లో. దానికి సంబంధించిన వీడియో అయితే నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి మన ఛానల్లోనే. ఎలా వచ్చింది అనేసి ఒకసారి చూసి చెప్పండి, కమెంట్ చేయండి. అయితే చెప్పారంట, వాళ్ళందరూ షాక్ అంట, అదేంటి ఎవరైనా వెజ్ తీసుకుంటా అంటారు, మీరేంటి నాన్ వెజ్ తీసుకున్నారు అని చెప్పేసి అంటే, నార్మల్గానే చెప్తున్నానండి, నేను నాన్ వెజ్ తీసుకొస్తానని చెప్పేసి అన్నారంట. ఇంటికి వచ్చాక చెప్పారు సేమ్ అదే విషయం నాతో చెప్పారు. అదేంటి అట్లెందుకు అన్నారు మీరు, మనమే వెజ్ తీసుకోవాల్సింది కదా అని అంటే అప్పుడు చెప్పారనమాట, నువ్వు వెజ్ కంటే నాన్ వెజ్జే బెటర్, ఇప్పుడు దొండకాయలు ఒక కేజీ కేజీన్నర పట్టుకొస్తాను, అవన్నీ ముదుర్లు పోతాయి, మళ్ళీ అవన్నీ నువ్వు కట్ చేసేసరికి ఏ టైం అవుతుంది, రేపు పదకొండు పన్నెండింటికల్లా నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అవంతా కర్రీ చేయడం ఈజీగా కావచ్చు కానీ కట్ చేయడం పెద్ద తలనొప్పి, అందుకనే నీకు ఇబ్బంది కావద్దని చెప్పేసి నేను నాన్ వెజ్ సెక్షన్ తీసుకున్నానని చెప్పేసి అంటే కరెక్టే కదా అని అనిపించింది. రియలే కదండి. అంత ఇప్పుడు పదిహేను మంది పదిహేను మంది ఏమో ఉన్నారండి టీంలో మొత్తము. ఇంక అంతమందికి చేయాలంటే చేయడం పెద్ద మ్యాటర్ కాదు, కానీ కోయడం పెద్ద మ్యాటర్ అనమాట ఇక్కడ అని చెప్పేసి ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే మంచిగా మ్యారినేట్ చేశాను. అంటే గ్రేవీ కర్రీ గ్రేవీ రావాలంటే ఖచ్చితంగా ఏదో ఒక రెండు మూడు అంటే ఇప్పుడు టమాటా, నేనైతే టమాటాను ఆనియన్ కొంచెం జీడిపప్పు పలుకులు కొంచెము ఏమంటారు తెల్లగా ఉంటాయి చూడండి ఆ గసగసాలు, వీటన్నిటిని కలిపి పేస్ట్ చేసి గ్రేవీ లాగా చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. అయితే కొంచెం వాళ్ళకి ఇచ్చేసాను, కొంచెం అంతా ఉంచుకున్నాను అనమాట నేను, మళ్ళీ మళ్ళీ నేనేం కూర చేస్తా సపరేట్గా అని చెప్పేసి కొంచెం అయితే ఉంచాను అనమాట నేను ఇంట్లో ఇంట్లో మా కోసం అని చెప్పేసి. అయితే అది రోజు జరిగిందనమాట. భలే అనిపిస్తుంది కదా, నేను కూడా ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీనే కదండి. అప్పుడు అంటే నేను పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా మాకు potluck అయితే జరగలేదనమాట. ఒక seven years back two thousand sixteen two thousand fifteen సంగతి అనమాట ఇది. అప్పుడు మేము హాస్టల్లో ఉండేదాన్ని నేను. అప్పుడు వీళ్ళందరూ potluck అని పెట్టినప్పుడు మేము ఏం తెచ్చేది అర్థం కాక స్వీట్స్ అనో లేకపోతే కూల్ డ్రింక్స్ తెచ్చేవాళ్ళం అనమాట. అప్పుడు బాగా ఎంజాయ్ చేసేదాన్ని ఫుడ్ని. అయితే ఇంకా ఈరోజు అయితే చూడాలి, మా హస్బెండ్ అయితే కర్రీ బాగానే ఉందన్నారు. మన ఇంట్లో వాళ్ళకి వండి పెట్టడం వేరు, అదే ఆఫీస్లో వాళ్ళు అంటే ఏదో ఒకటి వంక పెడుతూనే ఉంటారు కదండి. చూడాలి ఈవినింగ్ వచ్చాక ఏం చెప్తారో చూడాలి. అంటే ఎక్కువ మంది ఇష్టపడితే ఓకే, ఓకే, ఎట్లయితే ఏంది, మొత్తానికి అయితే చేయనైతే చేసిన. మా హస్బెండ్ మెచ్చుకున్నారు. వాళ్ళు ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా పెద్ద మ్యాటర్ కాదు, హస్బెండ్ మెచ్చుకున్నారు, ఇంకా అది చాలు అని చెప్పేసి అనుకున్నాను. అయితే నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానండి. బ్లౌజ్ స్టిచ్ చేయడం అంటే బ్లౌజ్ని కాదు, బ్లౌజ్ మీద మిర్రర్ని స్టిచ్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోలో నేను. అయితే నేను నాకు ఇంకో ఛానల్ ఉందని చెప్పాను కదండి. This is my first channel and I'm running my second channel too. ఆ సెకండ్ ఛానల్ ఏంటిదంటే స్టడీ వ్లాగ్స్ అనమాట. మీరు స్టడీ వ్లాగ్స్ చేస్తూ మళ్ళీ ఈ ఛానల్లో ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు, అసలు మీరు చదువుతున్నారా లేదంటే కేవలం యూట్యూబ్లో డబ్బుల కోసమే మీరు ఈ వీడియోస్ పెడుతున్నారా అని చెప్పేసి చాలామందికి డౌట్స్ వస్తూ ఉంటాయి. పర్వాలేదండి, ఎవరికి ఏం డౌట్స్ వచ్చినా కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, five ten minutes is not a matter. And చాలామంది ఏంటిదంటే రెగ్యులర్గా చదువుకోవడం అనేది ఎవరికి అంత పాసిబుల్ కాదు. మోటివేషన్ అనేది కావాలి and at the same time మనము కంటిన్యూస్గా చదవలేము కూడా. ఎప్పుడో ఒకసారి మనకు బ్రేక్ కావాలనిపిస్తుంది. నేను ఆ బ్రేక్ టైంలో పడుకోను, అసలు డే టైంలో నేను అసలు పడుకోనే పడుకోను. మా హస్బెండ్ అంటారు నువ్వు రెస్ట్ తీసుకో, నీకు బాగా బాడీ పెయిన్స్ వస్తున్నాయి రెస్ట్ తీసుకో అంటారు. కానీ కొంతమంది పడుకుంటారండి డే టైంలో, కానీ నేను అస్సలు పడుకోను. నాకు ఎందుకో డే టైంలో నిద్ర కూడా రాదనమాట. అంటే చదివేటప్పుడు నిద్ర వస్తుంది అండి, చదివేటప్పుడు నిద్ర వస్తుంది. అయితే నేనేంటిదంటే అప్పుడప్పుడు ఇంకా ఎలా అంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉందండి, అండ్ చాలామంది ఇప్పుడు ఖచ్చితంగా ఈ సమ్మర్లో పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఖచ్చితంగా రెండు మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట. ప్రతిసారి నాకైతే చెప్పాను కదండి, నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక maggamwork blouse స్టిచ్ చేయించుకున్నాను. దాని కాస్ట్ మళ్ళీ కుట్టుకూలి ఛార్జీలు ఇవన్నీ కలిపి నాకు టూ థౌజండ్ దాకా అయినాయి అనమాట. ఫస్ట్ టైం ఒక బ్లౌజ్కి ఇంత పెట్టానా అనిపించింది. మ్యాక్సిమం నేను టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్, ఇంకా హైదరాబాద్లో స్టిచ్ చేయించుకుంటున్నా కాబట్టి బ్లౌజు ఇక్కడ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటున్నారండి. అంటే with lining cloth six hundred తీసుకుంటున్నారు. నాకైతే చాలా బాధేసింది అనమాట. నార్మల్ బ్లౌజే ఇక్కడ సిక్స్ హండ్రెడ్, ఇంకా వర్క్ బ్లౌజ్ టూ థౌజండ్ మా ఊర్లో, ఇక్కడైతే మినిమం ఫోర్ థౌజండ్ అలా ఉందన్నమాట work blouse. Simple work blouse three thousand three thousand five hundred నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. చాలా బాధేసింది ఎందుకు మళ్ళీ మ్యారేజెస్లో సింపుల్ బ్లౌజెస్ వేసుకుంటే వంకలు పెడతారు మళ్ళీ. అది మన ఇంటి సైడ్ వాళ్ళైతే ఏమో అనుకోవచ్చు. ఇప్పుడు ఇన్లా సైడ్ ఫంక్షన్స్ ఇట్లాంటివి ఏమైనా కొన్ని ఫంక్షన్స్లో మనం కొంచెం గ్రాండ్గా కనబడాలి అని అనిపిస్తుంది కదండి. అలాంటి ఫంక్షన్స్లో కొంచెం మంచిగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటాం కదా. సో అందుకని చెప్పేసి మా ఊరిలో అంటే మా ఊరి తెలిసిన ఒక అమ్మాయి అనమాట, నాకు జస్ట్ యూట్యూబ్ ద్వారానే పరిచయము, తర్వాత తెలిసింది తను మా ఊరే అని చెప్పేసి. తను కూడా సేమ్ ఇలాంటి ఛానల్ రన్ చేస్తున్నారనమాట, maggamwork డిజైన్స్ కానీ తను ఓన్గా స్టిచ్ చేయించుకున్న బ్లౌజెస్లో ఎలా అయితే స్టిచ్ చేయించారో అవి తను యూట్యూబ్లో నేర్పిస్తున్నారనమాట. నాకు అన్ని రకాల కుట్లొచ్చు కానీ ఈ బ్లౌజ్ అయితే దీని మీద mirrorwork చేయడం రాదనమాట. సో ఇంకా తనని చూసి సేమ్ నేను కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని దీని మీద mirrorwork అయితే ఒకటి వేయించుకుందామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఫస్ట్లో నేను అనుకున్నాను పర్లేదులే వచ్చేస్తుందిలే అని చెప్పేసి డైరెక్ట్ స్టార్ట్ చేశాను. కానీ చాలా చండాలంగా చేశాను అనమాట బ్లౌజ్ని. అనవసరంగా దీని మీద స్టార్ట్ చేశాను, ఏదో డైరెక్ట్ నార్మల్గా బయట ప్రాక్టీస్ చేసి డైరెక్ట్గా దీని మీద చేసుంటే అయిపోయేది, ప్రాక్టీస్ మొత్తం పర్ఫెక్షన్ వచ్చిన తర్వాత అని అనుకొని మొత్తానికైతే దీని మీదనే ట్రయల్ చేస్తున్నాను, దీని మీదనే పర్ఫెక్షన్ కూడా అవుతున్నానండి. మనం అనుకుంటాము అన్నీ వచ్చేస్తాయిలే మనం అని అనుకుంటాం, కానీ అది దిగినప్పుడే తెలుస్తుంది మనకు నిజంగా వస్తుందా రాదా అని. ఫస్ట్లో నేను అయిపోతుందిలే తొందరగా అయిపోతుందిలే అని అనుకున్నా, కానీ కాదు. చాలా అంటే ప్రతి ఒక్క పనిలో కానీ మనం ఫస్టే వస్తుంది అని ఎప్పుడు అనుకోవద్దు. మనం చేస్తూ ఉంటే అట్లని మనకి ఏది రాదు అని కూడా అనుకోవద్దు. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా వస్తుంది. అంతగానం ప్రాక్టీస్ చేసిన తర్వాత రాకుండా ఎలా ఉంటుందండి ఏ వర్క్ అయినా. సో నేనైతే ఈ బ్లౌజ్కి mirrorwork అయితే కుట్టుదామని చెప్పేసి అనుకున్నాను. జస్ట్ సింపుల్ mirrorwork, అంటే జస్ట్ ఆ బార్డర్ మొత్తానికి మిర్రర్ వేసి, అంటే నేనేంటిదంటే కొంతమంది మిర్రర్స్ అడిగితే బయట సపరేట్గా ఇస్తున్నారు, నాకైతే షీట్ రూపకంగా ఇచ్చారనమాట. షీట్ మీద మిర్రర్స్ని స్టి అంటే అతికిచ్చే ఉన్నాయన్నమాట. మనం డైరెక్ట్ దాన్ని తీసి బ్లౌజ్ మీద అతికియచ్చు. ఇంకా చాలా అంటే నార్మల్గా నాకు తెలిసినంత వరకు ఏంటిదంటే మిర్రర్స్, ప్లాస్టిక్ మిర్రర్స్ అంటే ఇట్లా బంచ్ కొన్ని తులము అలా ఇస్తారు కదా, అవి ఇచ్చిన తర్వాత వాటిని మనము గ్లూతో స్టిక్ చేయాలి. అది ఆరిన తర్వాతనే ఇది కుట్టాలన్నమాట. కానీ నేను మా ఊర్లో తెచ్చుకున్నాను అనమాట, హైదరాబాద్లో కాదు మా ఊర్లో మహబూబాబాద్లో నుంచి తెచ్చుకున్నాను ఈ మిర్రర్స్. నాకు పెద్ద షీట్ ఇచ్చాడు, ఆ షీట్ వచ్చేసి థర్టీ రూపీస్ ఏమో తీసుకున్నాడు అనమాట. చాలా ఉన్నాయి దాంట్లో, ఒక మోర్ దాన్ హండ్రెడ్ ఉన్నాయి అనమాట మిర్రర్స్. సర్లే అని చెప్పేసి స్టిచ్ చేస్తున్నాను. రోజు ఒక రెండు మూడు అలా కుడుతున్నాను, అంతకంటే ఎక్కువ అయితే అయితలేదండి నా వల్ల, బాగా మెడలు నొస్తున్నాయి. అయితే నాకు ఇక్కడ ఒక బాధాకరమైన విషయం చెప్తానండి, ఇది కూడా టైం వేస్ట్ అని అనుకోవచ్చు, కానీ వన్స్ నోటిఫికేషన్స్ కానీ వచ్చినాయి అంటే నేను ఈ ఛానల్లో కూడా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం బంద్ చేస్తానేమో. కాకపోతే ఏంటిదంటే ఈ ఛానల్లో నేను టూ ఇయర్స్ బ్యాక్ నాకు దగ్గర దగ్గర త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చిందండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా నా ఛానల్ రీచ్ అయింది. కానీ వీడియోస్ అప్లోడ్ చేయకపోవడం వల్ల సబ్స్క్రైబర్స్ అందరు తగ్గిపోయి present nine hundred and fifteen plus ఏమో ఉన్నారండి. చాలా అంటే చాలా బాధేసింది. అక్కడ దీన్నే ఛానల్ని రన్ చేసుకుంటూ వెళ్తే ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఎట్లా దాటిపోయారు, ప్లస్ వాచ్ అవర్స్ కూడా ఉంది కదా, ఇంకొక థౌజండ్ వాచ్ అవర్స్ వస్తే మానిటైజేషన్ అయిపోయేది ఛానల్ని. కానీ నేను దీన్ని నమ్మకం లేక వదిలేసాను అనమాట. మిక్స్డ్ ఛానల్, ఈ ఛానల్లో మిక్స్డ్ వీడియోస్ పెట్టాను కదా, ఛానల్ మానిటైజేషన్ అవుతుందా కాదా అని చెప్పేసి ఒక డౌట్ పెట్టుకొని ఈ ఛానల్ని వదిలేసి రెండో ఛానల్ మీద పడ్డాను. ఆ ఛానల్ ఇప్పుడు సక్సెస్ అయింది అనుకోండి, అంటే అఫ్కోర్స్ నేను శాలరీ తీసుకోలేదు, కానీ మానిటైజేషన్ అయిపోయింది. ఫోర్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. మళ్ళీ తర్వాత అనిపించింది ఈ ఈ చేసే ఈ పెట్టే ఈ వీడియోస్ ఏదో అప్పుడే రోజు ఒకటి కాకపోయినా అట్లీస్ట్ ఒక వారానికి ఒకటో రెండో పెట్టుంటే ఈ ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయేది కదా అని ఇప్పుడు బాధపడుతున్నాను. చేతులు గాలాక ఆకులు పట్టుకొని లాభం లేదు కదండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి సపోర్ట్ చేయండి అని చెప్పేసి నా సెకండ్ ఛానల్లో ఒక పోస్ట్ పెట్టాను కమ్యూనిటీలో. నిజంగా అంత ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు కదా, నేనంటే చాలా అభిమానిస్తారు కదా, వాళ్ళల్లో అట్లీస్ట్ ఒక రెండు మూడు వందల మంది సబ్స్క్రైబ్ చేసినా కూడా థౌజండ్ ఈజీగా రీచ్ అవుతారు, వాచ్ అవర్స్లో కొద్దో గొప్ప వస్తుంది అని అనుకున్నానండి. కానీ మన ఒక ఛానల్ని సపోర్ట్ చేయడానికే కింద మీద పడుతున్నా నేను, అంటే మన ఛానల్ని సబ్స్క్రైబర్స్ రావడం కోసము. ఇంకా దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి సపోర్ట్ చేయండి అని అంటే ఏమనుకున్నారేమో, చాలా బాధేసింది అసలు. అంటే ఒక్కరిద్దరు చేశారనుకోండి సబ్స్క్రైబ్ చేశారు, కానీ నిజంగా అసలు ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తానని అస్సలు అనుకోలేదు.
యూట్యూబ్లో ఎర్నింగ్స్ అనేది చేయొచ్చు అని చెప్పేసి తెలిసిన తర్వాత నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. కానీ చాలా అంటే చాలా కష్టమని అర్థమవుతుంది నాకు. సో ఏదైతే అదైంది, మొత్తానికైతే ముందు ఒక స్టెప్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా ఈ స్టెప్ అయితే కంటిన్యూ చేస్తాను. కుదిరినప్పుడల్లా ఈ ఛానల్లో కూడా వీడియోస్ పెడతానండి. ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఇలాంటి సపోర్ట్ అనేది ఉంటే మున్ముందు నేను ఇదే బ్లౌజ్ కాదండి, ఇంకా నేను త్రీ ప్లెయిన్ బ్లౌజెస్ అయితే తీసుకున్నాను, వాటి మీద కూడా నేను ఒక స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. Okay, thanks for watching. Please subscribe చేసి సపోర్ట్ చేయండి.